మనం ఒక మట్టి బొమ్మలమండి, కదిలేటువంటి మట్టి బొమ్మలంతే. చూడండి, కీ ఇస్తే ఒక బొమ్మ డ్రమ్ము కొడుతుంది, కీ ఇస్తే ఒక బొమ్మ ఏం చేస్తుంది తెలుసా? నడుస్తుంది. కీ ఇస్తే ఒక కారు పరిగెత్తుతుంది. ఇవన్నీ ఆ యొక్క యజమానుడైనటువంటి వాడు కీ ఇచ్చే కొంది అవి ఆడుతూ ఉంటాయి. అదేవిధంగా మన తండ్రి అయిన దేవుడు నీకు కీ ఇస్తేనే నువ్వు బ్రతుకుతావు. ఆయన కీ ఇస్తాడు నీకు. నాయనా నీ కీ ఇస్తున్నాను, ఈ దినమున నువ్వు పైకి లేయి అంటాడు. వెంటనే నువ్వు పైకి లేస్తావు, నువ్వు సజీవుడిగా ఉంటావు, నువ్వు నడుస్తావు. అంటే ఆ కీ ఎప్పుడు వరకు ఇస్తాడు నీకు? 24 అవర్స్ ఇస్తాడు దేవుడు. తర్వాత ఈ 24 అవర్స్ నువ్వు తిరుగుతూనే ఉంటావు, ప్రయాణం చేస్తూనే ఉంటావు, తర్వాత వెళుతూ ఉంటావు, వస్తూ ఉంటావు, ఇంట్లో ఉంటావు, తింటావు, త్రాగుతావు. ఇది దేవుడు నీకు కీ ఇచ్చాడు కనుక ఆ కీ అనేటువంటిది ఏంటో తెలుసా? దేవుని మాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది. అది నిన్ను బ్రతికిస్తుంది గనుకనే నీవు నా తర్వాత లేఖన భాగంలోనికి మనం వస్తే, నీవు ఆ వాక్యము నిన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించు కదా. మనం ఒక్కొక్కసారి బాధపడతా ఉంటాం, కష్టపడతా ఉంటాం. అయ్యో నాకెవ్వరు సహాయం చేయలేదే, అయ్యో నన్ను ఎవ్వరు ఆదరించలేదే, అయ్యో నా పరిస్థితి ఏంటి, నేను శ్రమల గుండా వెళుతున్నాను, కష్టముల గుండా వెళుతున్నాను, వేదనల గుండా వెళుతున్నారు, అయ్యా నన్ను రక్షించేవారు ఎవరు లేరా, ప్రభువా నువ్వు ఉన్నావు కదయ్యా, నాకు సహాయం చేయవా అని దేవుణ్ణి అడుగుతాం. దేవునిని అడిగినప్పుడు ఆ దేవుడు మన మాటను, మన హృదయాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు గనుక, మనము చేసేటువంటి ప్రతి ప్రార్థన, ప్రతి ఆలోచనను ఆయన ఎరిగి ఉన్నాడు గనుక, ఆయన చూస్తున్నాడు గనుక, ఆయన నీ సమస్తాన్ని ఎరిగిన వాడై ఉన్నాడు గనుక, ఆయన నీవు పడేటువంటి బాధను చూస్తుంటాడు, నువ్వు వేదనను చూస్తుంటాడు. అందుకే అంటాడు, నీవు భరించగలిగినటువంటి శ్రమ లేదా నువ్వు భరించగలిగినటువంటి బాధని దేవుడు నీకు ఇస్తాడట. అందులో కూడా నీకు ఉపాయమును కలిగించు మార్గమును కూడా ఆయనే సిద్ధపరుస్తాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే నీ జీవితంలో నీవు శ్రమ పడుతున్నప్పుడు, కష్టములు కలుగుతున్నప్పుడు, బాధలు కలుగుతున్నప్పుడు, ఇబ్బందులు కలుగుతున్నప్పుడు, ప్రియమైనటువంటి వారులారా, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు కలుగుతున్నప్పుడు, నీవు బాధపడుతున్నప్పుడు, నువ్వు వేదనలోనికి వస్తున్నప్పుడు ఆయన ఉపాయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఆ బాధలలో నీకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ఆమేన్. Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన బాధలలో ఒకటి, ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. రెండవది, బాధలలో మనకు నెమ్మదినిస్తుంది. ప్రియమైన వారులారా, ఈనాడు ప్రపంచంలో అనేక మంది ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు అని అంటే హృదయములో వేదన, బాధ. ఎంతమంది చనిపోయారండి హృదయములో ఉన్న బాధ వలన, హృదయములో ఉన్న వేదన వలన ఎంతమంది భూమి మీద చనిపోయారు చూడండి. సినిమా యాక్టర్స్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి మీరు.
ఎందుకంటే మానవుని గురించి చెప్తే, ఈ లోకంలో సంబంధం తెలియని వ్యక్తి గురించి చెప్తే మీకు అర్థం కాదు. సినిమాలో యాక్ట్ చేసేటువంటి సినిమా యాక్టర్స్ అని తీసుకోండి, ఎంతమంది మృత్యువాత పడ్డారంటే వారికి బాధ కలిగించినప్పుడు ఆ బాధలో నుండి ఓదార్చగలిగిన దేవుడు ఉన్నాడు అని తెలిసి వారు దేవునికి మొరపెట్టకుండా బాధతోనే మరణావస్థలోనికి వెళ్ళిపోయారు. ప్రియమైన వారులరా, రంగనాథును మనం జ్ఞాపకం చేసుకోగలం. రంగనాథు అదేవిధంగా ఆయన ఉరి వేసుకుని చనిపోయాడు. తర్వాత ఇంకా బాగా చెప్పాలి అని అంటే ఉదయ్ కిరణ్ జ్ఞాపకం చేసుకోండి. ఉదయ్ కిరణ్ ఒక చిన్న యవనస్తుడు, బాధ ఉండిపోయింది మనసులో, బాధ ఉండిపోయింది. అయ్యో ఈ బాధలో నుండి నన్ను విడిపించువారు ఎవరు లేరా అని కుమిలి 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 బలాన్ మరణానికి, బలవంతంగా మరణావస్థలోనికి రావడానికి అతడు ఇష్టపడ్డాడు, చనిపోయాడు. ప్రియమైన వారులారా, నీకు బాధ కలిగినప్పుడు, నీకు వేదన కలిగినప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? ఏ ఆలోచనలు చేయకూడదు దేవునికి వ్యతిరేకమైనవి. చాలామంది ఆ క్రైస్తవులుగా ఉన్న బిడ్డలు శ్రమలు, కష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటుంటారు, ముందు దాగేస్తుంటారు. అది దేవుని బిడ్డలుగా మనకు తగదు. దేవుని బిడ్డలుగా మనకు తగదు. మనకు బాధలు వచ్చినప్పుడు, మనకు కష్టాలు వచ్చినప్పుడు, మనకు బాధలు ఇబ్బందులు కలిగినప్పుడు దేవుడు మన పక్షమున ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఆ బాధ వచ్చిందనుకోండి, ఈ పరిశుద్ధ గ్రంథం మనకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని చదువు, కీర్తన గ్రంథం చదువు, లేదా సామెతల గ్రంథాన్ని చదువు, దేవుడు నిన్ను ఆదరిస్తాడు. రూతు గ్రంథాన్ని చదువు, అందులో కుటుంబం ఏమైపోయి ఎలాంటి స్థితిలో నుంచి మరలా దేవుడు పైకి లేవనెత్తాడో మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు శ్రమలు కలిగినప్పుడు మరి అదేవిధంగా మనం చూస్తే యోబు గ్రంథంలో యోబును చూసినట్లయితే యోబు కూడా దేవుని సన్నిధానంలో ఎదుగుతున్నప్పుడు అతనికి శ్రమలు కలిగినాయి, కష్టాలు కలిగినాయి, బాధలు కలిగినాయి. అతడు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవునిని విడిచిపెట్టలేదు. ఎందుకు దేవుణ్ణి విడిచిపెట్టలేదంటే ఆయన నిజమైన దేవుడని ఎరిగాడు. దేవుని చిత్తానుసారంగా జీవించాడు. దేవుని కొరకు మాత్రమే బ్రతికాడు. అందుకే ఆ వాక్యాన్ని ప్రతిదినము తలంచుకుంటూ ఆ యోబు గ్రంథాన్ని మనం చూడగలం. ఆ యోబు గ్రంథంలో ఆ యోబు ఎన్నో శ్రమ అనుభవాలు రాశాడు, ఎన్నో కష్టాలను రాశాడు, ఎన్నో బాధలు రాశాడు, ఎన్నో ఆనందకరమైన అనుభవాలు రాశాడు. ఇదిగో నేను చిల్లపెంకతో గీక్కుంటున్నప్పుడు నా భార్య నా దగ్గరకు వచ్చి యేసు దేవుని దూషించి చచ్చిపోమ్మన్నది. నా స్నేహితులు వచ్చారు, దూషించి చచ్చిపోమ్మన్నారు. నా బంధువులు వచ్చారు, ఎందుకురా నీ బ్రతుకన్నారు. అయినా నేను నా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నా శ్రమలో, నా కష్టములో, నా బాధలో, నా వేదనలో నాకెవరున్నారో తెలుసా? నా దేవుడు నా పక్షమున ఉన్నాడు. అందుకే అంటాడు, క్రీస్తు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవరు? ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మన పక్షమున్నప్పుడు మనకు విరోధులు ఎవ్వరు లేరు. కనుక మనల్ని ఎవరు బ్రతికిస్తున్నారయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, నిన్ను బ్రతికించేది దేవుని యొక్క వాక్యం, అనగా దేవుని మాట.
దేవుని మాట మనల్ని బ్రతికిస్తుంది. ఈ ఉదయమున నేను లేవాలి అని అంటే మరి దేవుడు నాకు ఆయుష్నిస్తే నేను తిరిగి లేస్తా. దేవుడు నాకు ఆయుష్నివ్వలేదనుకోండి, ఏమంటాడు? 90వ కీర్తనలు అంటాడు, మన అయ్యా నీవు మనుషులను అయ్యా అంటూ నీవు మోషే ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. రవి ఏమంటున్నాడు? మనుషులను మంటికి మార్చుచున్నావు, జనులారా తిరిగి రండని, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. అంటే ఆయన మాట్లాడితేనే, ఆయన పిలిస్తేనే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. అంటే ఆయన బ్రతికించాలన్న ఆయనే, మనల్ని చంపాలన్న ఆయనే, మనల్ని చావులో నుండి బయటకు తీసుకురావాలన్న ఆయనే, మనల్ని చంపాలన్న ఆయనే. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఆయన మాటే మనల్ని బ్రతికిస్తుంది. ప్రేమ దేవుని బిడ్డరా, దేవుని బిడ్డలుగా ఉన్న మనం ప్రతి దినము దేవుని మాటలు మనం వినాలి. ప్రతిదినం దేవుని మాటలను మన హృదయంలో ఉంచుకోవాలి. అందుకే ప్రతి దినం దేవుని మాటలు మన జీవితంలో ఉన్నప్పుడు మనం ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం, మనం దీవించబడతాం. అందుకే అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రేమ దేవుని బిడ్డరా, దేవుని మాటలను ధ్యానించేవాడు, దేవుని మాటలను చదివేవాడు, దేవుని మాటలకు లోబడేవాడు, దేవుని మాటలకు విధేయత చూపించేవాడు, దేవుని మాటల ప్రకారం నడిచేవాడు. ఆడు నీటి కాలువల యోరున నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలభరితమైన స్థితిలో ఉంటుందో అదేవిధంగా ఫలభరితమైన స్థితిలో నీవు ఉంటావు. నీకు కష్టాలు వస్తున్నాయా? దేవుడు అయినా నిన్ను ఫలింపజేస్తాడు. నీకు బాధలు ఉన్నాయా? దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది, నీవు ఆశీర్వదించబడతావు. శ్రమలు నీకున్నాయా? దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది, నిన్ను ఆశీర్వదిస్తుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం ఫలించడి కొమ్మలుగా ఉండాలి. ఫలించడి కొమ్మలుగా ఉండాలి అని అంటే మనము దేవునిలో ఆయన వాక్యము మనల్ని బ్రతికించేటువంటి స్థితిలో ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని చదువుతారు? చాలామందికి దేవుని యొక్క వాక్యం చదివే అలవాటు లేదు. ఉదయమున లేచి ఎంతమంది ఒక అధ్యాయం కానీ, రెండు అధ్యాయాలు కానీ, మూడు అధ్యాయాలు కానీ చదువుతున్నారు? ఎంతమంది మోకరించి దేవుని సన్నిధానంలో, ప్రభువా రాత్రంతా నన్ను క్షేమకరంగా కాపాడేవయ్యా, ఉదయమున లేచి నిన్ను ఆరాధిస్తున్నానయ్యా అని ఎంతమంది దేవుణ్ణి ఆరాధిస్తున్నారు? ఎంతమంది రాత్రి పడుకునే టైంలో, అయ్యా నేను పడుకుంటున్నాను, అయ్యా ప్రశాంతమైన నిద్ర నాకు అనుగ్రహించి ఉదయమున లేచే భాగ్యాన్ని దయచేయమని ఎంతమంది అడుగుతున్నారు? చాలామంది రాత్రి పడుకుంటే నిద్ర పట్టడం లేదని అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు సెల్ ఫోన్ ఎక్కువగా చూడడం అలవాటుగా మారిపోయి ఈ రాత్రి 10, 11, 12 గంటల వరకు ఈ సెల్ ఫోన్ చూసి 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 ఈ కనుపాపలలో ఉండవలసినటువంటి ఆ నిద్ర వస్త వెళ్ళిపోయి ఇంకా నిద్ర పట్టడం లేదు. ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు, తిరిగి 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 ఏ వేకువ జామున దేవునిని ఆరాధించవలసిన సమయములో దేవదూతలు ఆకాశమునకును భూమి మీ మీదకి ఎక్కుతూ దిగుతున్న సమయములో వీళ్ళు గాఢ నిద్రలో ఉంటారు. అప్పుడు దేవుని మాట వీళ్ళకి వినపడదు, దేవుని మాట వీళ్ళకి తెలియదు, దేవుని వాక్యం వీళ్ళని మరి లేపే స్థితిలో లేదు. కనుక మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యము మనకు దీపంగా ఉంటుంది.
ఆ దీపము ఎలాంటిదో తెలుసా? మనము నడవలసిన మార్గం ఈ వాక్యం బోధిస్తుంది. మనము జీవించవలసిన జీవిత విధానం ఈ వాక్యం బోధిస్తుంది. మనం నడిచేటువంటి నడవడికను ఈ వాక్యం బోధిస్తుంది. పరలోక రాజ్యానికి మార్గము కూడా ఈ దేవుని మాటలే నీకు చూపిస్తాయి. నువ్వు ఇక్కడ వచ్చి నువ్వు ఈ బైబిల్ పట్టుకుని ఈ బైబిల్తోనే బ్రతుకుతున్నావు అనుకోండి, ఈ బైబిల్తోనే జీవిస్తున్నావు అనుకోండి, ఈ బైబిల్తోనే ఉన్నావు అనుకోండి, దేవుడు నిన్ను ఆయన రాజ్యములోనికి తీసుకుని వెళ్తాడు. ఎన్ని శ్రమలు నీకు వచ్చినా నిన్ను బ్రతికిస్తాడు. వాక్యముతో నిన్ను బలపరుస్తాడు. వాక్యముతో నిన్ను హెచ్చరిస్తాడు. వాక్యముతో నిన్ను సరిచేస్తాడు. వాక్యముతో నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తాడు. ప్రియమైన దేవుని బిడ్డరా, చాలామందికి వాక్యం చదవడం అలవాట్లేదు. బైబిల్ గ్రంథాన్ని దేవుని మందిరంలోనికి తీసుకుని పోయే అలవాటు కూడా చాలామందికి లేదు. స్టైల్గా క్లాస్గా దేవుని మందిరంలోనికి వెళ్తారు. వెళ్ళి కూర్చొని ఆడేదో నాలుగు మాటలు చెప్తే వినేసి లేచొస్తారు. ప్రియమైన వారులారా, ఇలాంటి వారు దేవునికి ఇష్టలు కారు. దేవుని మాటలు వారిని బ్రతికిస్తుందని వారు అనుకుంటున్నారు, కానీ దేవుడు ఏదో ఒక దినాన వారిని శిక్షించడం ప్రారంభిస్తారు. ఎవరైతే దేవుని మాటలకు లోబడి దేవుని చిత్తానుసారంగా జీవిస్తారో, అందుకే అంటాడు ఒకడు, దేవుని యొక్క వాక్యం అంట ఆయన మనలను పాపముల నుండి అపవిత్రతల నుండి మన నడకను సరిచేస్తుందంట. అందుకే అంటాడు 119:9 కీర్తనలో, యవనులు దేని చేత తన నడకను శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును పట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని యొక్క వాక్యం ప్రాముఖ్యం. దేవుని యొక్క వాక్యం హృదయములో లేదనుకో దేవుడు లేనట్లే. దేవుని యొక్క వాక్యం హృదయం, ఎందుకంటే ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు గనుక ఆ వాక్యము నీ హృదయములో ఉండాలి. ఆ హృదయములో వాక్యం ఉన్నప్పుడు నిరంతరం నువ్వు వెలుగుతూ ఉంటావు, వెలిగింపబడుతుంటావు. నీ జీవితంలో సంతోషం, నీ జీవితంలో సమాధానం, నీ జీవితంలో మరి ఏ అరమరికలుండవు. దేవుడుండి నిన్ను సంతోషకరంగా నడిపిస్తాడు, సంతోషంగా ముందుకు నడిపించి నిన్ను ఆశీర్వాద అనుభవంలోనికి నడిపిస్తాడు. కనుక ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, మనకు నెమ్మదినిస్తుంది. ఆ నెమ్మదిని కావాలంటే దేవుని సన్నిధానంలో ఎదగండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.